మరి క్యాబినెట్ మీటింగ్ జరిగింది నిన్న. ఈ సంక్షేమ పథకాల అమలు గురించి ఇచ్చిన ప్రకటన ఎలా చూసుకోవచ్చు అంటారు? నిజంగానే సూపర్ 6 క్యాబినెట్ ఆమోదం తెలిపింది కదా, ప్రభుత్వం అమలు చేయగలదంటారు అసలుకి?
అన్నీ ఖచ్చితంగా అమలు చేసిద్దండి. కూటమి ప్రభుత్వం అనేది వచ్చింది ప్రభుత్వ పథకాలని అమలు చేయటానికే, పేదవారికి సహాయం చేయటం కోసమే ప్రభుత్వం కష్టపడుతుంది, కూటమి ప్రభుత్వం కష్టపడుతుంది. వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు కావాలనేది కార్యకర్తలందరూ కనుక్కొని వాళ్ళకి సమాచారం అందిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉంటుంది కూటమి ప్రభుత్వం అనేది అందుబాటులో ఉంటుంది.
ఇప్పుడు గతంలో chandrababu naidu గారు ఒక మాట చెప్పారమ్మా, తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టమని. మరి ఈ పేర్ని నానిగా వీళ్ళందరూ అసలు ఎలా బయట తిరుగుతున్నారు అనుకోవచ్చు అంటే, జయసుధ, పేర్ని జయసుధ, మరి పేరు నాని ఈ మధ్యకాలంలో పొగడ్తల్లో ముంచెత్తుతున్నారు chandrababu naidu గారిని. గతంలో చూస్తే దూషించారు, ఎందువల్ల ఈ మార్పు వచ్చింది అనుకోవచ్చు అంటారు?
వాళ్ళకి భయం ఏర్పడిందండి, ఏం చేస్తారు మమ్మల్ని, వీళ్ళు ఏమన్నా చేస్తారేమో అనే భయంతో ప్రతి ఒక్కళ్ళు పొగట్టం మొదలుపెట్టారు. మాకెక్కడ ఏం కేసులు బుక్ చేస్తారా, ఏం చేస్తారా అనేది భయం బాగా ఏర్పడింది. అందుకని అందరూ కూటమి ప్రభుత్వంలోకి రావాలని చెప్పి కోరుకుంటున్నారు.
ఎందువల్ల అంటారు ఈ మార్పు ఎందువల్ల వచ్చిందంటారు? కూటమి ప్రభుత్వంలో కూడా ఈ మధ్యకాలంలో వరుస చేరికలు అయితే పెరిగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తానంటున్నారు కదా, ఆ బయటకు వచ్చే టయానికి వైసీపీ అనేది నిలబడగలుగుతుందంటారా?
అసలు వాళ్ళు బయటికి వస్తే జనాలు ఊరుకోరండి, రాళ్ళు వేస్తారు ముందు. ఎందుకు వచ్చారు మీరు, ఏమీ చేయలేదు మాకు ఇప్పటి వరకు, రాష్ట్రం అభివృద్ధి అయితే జరగలేదు ఇప్పటి వరకు. కూటమి ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రం అభివృద్ధి జరిగింది. పేదలకు కూడా సహాయ సహకారాలు అందించారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, అలాగే సిలిండర్లు, ఆడవారికి సిలిండర్లు, ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేస్తున్నారు కొన్ని రోజుల్లో. అన్నీ కూటమి ప్రభుత్వం అనేది మంచి మంచి పనులు చేయటానికే ఉంది కానీ చెడు అనేది చేయటానికి లేదు. వారికి మంచి సహాయ సహకారాలు పేదలకు అందించడానికే కూటమి ప్రభుత్వం ఉంది.
అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. మరీ ముఖ్యంగా చూస్తే గనక చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఎవరికి రక్షణ లేకుండా పోతుంది అనేది ఒక వాదన మొన్నటి వరకు తెర మీద తీసుకొచ్చారమ్మా. అది వాస్తవమే అనుకోవాలంటారా?
ఇంతకు ముందే మహిళలు బయటికి రావటానికి భయపడ్డారు. ఇప్పుడు మేము చాలా స్వేచ్ఛగా బయటికి వస్తున్నాము. మహిళలు రావటానికి చాలా సంతోషంగా, మాకేదో బ్రిటిష్ వాళ్ళ నుంచి బయటికి వచ్చినట్టుందండి. ప్రభుత్వం వెళ్ళిపోయినాక, వైసీపీ ప్రభుత్వం వెళ్ళిపోయినాక ఆడవాళ్ళు బయటికి స్వేచ్ఛగా రాగలుగుతున్నారు అంటే అది కూటమి ప్రభుత్వం వల్లే రాగలుగుతున్నాం.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక మరి జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి జనవరి 3వ వారం నుంచి వస్తానంటున్నారమ్మా. ఎలాంటి స్వాగతాలు లభిస్తాయి అనుకోవచ్చు అంటారు? ప్రతి జిల్లాలో 2 రోజులు ఉంటాను నేను, ప్రతి కార్యకర్తని కలుస్తాను, వాళ్ళ సమస్యలు తీరుస్తాను అని చెప్పి ఇప్పుడు హామీలు అయితే ఇస్తున్నారు కదా, నిజంగానే ప్రజల నుంచి సహకారం ఆయనకు ఉంటుంది అనుకోవచ్చు అంటారా?
అసలు ఉండదండి. ప్రజలు ఆయన్ని రానివ్వరు. నువ్వు ఎందుకు వచ్చావు, మాకేం చేశావు, మాకు ఎంతోమంది చదువుకున్న పిల్లలందరూ వేరే అమెరికా అని లండన్ అని అలా వెళ్ళిపోయారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు ఇంకా chandrababu naidu గారు ఇక్కడికి కంపెనీలు తీసుకొస్తారు, మా పిల్లలందరూ వెళ్ళరు, ఇక్కడే ఉంటారు అనే ఆలోచనతో ఉన్నారు. తల్లిదండ్రులు చాలామంది లోన్లీగా ఫీల్ అవుతున్నారండి. చాలామంది ఇక్కడ ఉద్యోగాలు లేక ఏం లేక ఇతర దేశాలు వెళ్ళిపోయారు. ఆయన వల్ల ఏ ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వల్ల ఇక్కడికి కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఎక్కడికి వెళ్ళరండి. చాలామంది తల్లిదండ్రుల మీద గౌరవంతో ఎక్కడికి వెళ్ళకూడదు అని ఆలోచించే పిల్లలు ఉంటారు. కానీ తప్పనిసరి పరిస్థితిలో ఇక్కడ ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేక వలస వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అలా వెళ్లకుండా కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది.
ఎక్కడమ్మా అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సి ప్రకటించే దాదాపు 6 నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక ఉద్యోగం భర్తీ చేయలేకపోయారు. వీళ్ళు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారంటే కనుక జనాల్ని పిచ్చాలన చేయడానికి మాత్రమే హామీ ఇచ్చారని చెప్పి మరి ఇప్పుడు వైసీపీ నాయకులు చెబుతున్నారు. అది నిజంగా 20 లక్షల ఉద్యోగాలు అనేది కూటమి ప్రభుత్వం సాధించగలదా, లేదంటే ఇచ్చిన డిఎస్సి అయినా సరే సక్రమంగా అమలు చేయగలదని భావిస్తున్నారా?
చేస్తుందండి, ఖచ్చితంగా చేస్తుంది. ఇప్పుడు మీరు గల్లా మాధవి గారిని చూడొచ్చు, జాబ్ మేళాలని చెప్పి ఇప్పటి వరకు చాలా అనౌన్స్ చేశారు, చాలా మందికి ఉద్యోగాలు కల్పించారు, ఎన్నో కంపెనీలు వచ్చినాయి. మాధవి గారి ఆఫీస్లో మీరు చూసినట్టయితే వారానికి ఒకరోజు ఖచ్చితంగా జరుగుతుంది, జాబ్ మేళా జరుగుతుంది. ఎంతో మంది నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. డిఎస్సి కూడా ఖచ్చితంగా అమల్లోకి వస్తుంది.
ఇక్కడ ప్రధానంగా చూస్తే గనక అసలు ఈ రాష్ట్రం నుంచి పెట్టుబడిదారులు వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలు అన్యాయాలు భరాయించలేక ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దౌర్జన్యాలు పెరిగిపోయినాయి వ్యాపారస్తుల మీద అనేది ప్రధానమైన ఆరోపణ అమ్మా. అది వాస్తవమే అనుకోవాలంటారా?
లేదండి, వాళ్ళు కావాలని రాకుండా ఉండటానికి, పెట్టుబడిదారులు రాకుండా ఉండటానికి రకరకాల పన్నాగాలు పన్నుతున్నారు. అవన్నీ జరగవు. వాళ్ళు ఎన్ని లెటర్లు రాసి వీళ్ళు కూటమి ప్రభుత్వం మంచిది కాదు, మీరు చెయ్యొద్దు అని చెప్పినా కూడా మనకు పెట్టుబడిదారులు వస్తారు, మనకు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడికి కంపెనీలు వస్తాయి.
ఇప్పుడు 2 ఎకరాల ఆసామి 900 కోట్లకు అధిపతి ఎలా అయ్యాడు, దేశంలోనే రిచెస్ట్ సీఎం ఎలా అయ్యాడని చెప్పి మాజీ మినిస్టర్ RKRoja ప్రశ్నిస్తున్నారమ్మా. దాన్ని ఎలా చూడాలంటారు మరి?
ఆమెలాగా తైతక్కలు వేసుకుంటూ అయితే లేరండి. వాళ్ళు చెప్పిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తారు. రోజా గారు అంటేనే పర్యాటక శాఖ మంత్రి అని చెప్పి ఆమె చెప్పి అన్నీ ఏం చేశారండి రోజా గారు? అన్నీ తిరగటం తప్పితే ఆమె చేసింది ఏమీ లేదు. మళ్ళీ కార్లు కొనుక్కున్నారు, అవి కొనుక్కున్నారు, ఇవి కొనుక్కున్నారు, అన్నీ తెలుసు జనానికి. ఆమె ఏం చేసింది ఏం లేదు. ఆమె అలాంటి ఎన్నైనా మాట్లాడుతుంది, ఆమె మాటలన్నీ ఇక్కడ చెల్లవు.
ఎందువల్ల అంటారమ్మా మరి? ఆమె మాట్లాడినా సరే ఇక్కడ మాట్లాడుతుంది ఓ పక్కన, మరి chandrababu naidu గారు ఆస్తులు పెరిగాయి, ఇదంతా ఏం లేదు, వాళ్ళంతా దోచుకోవటమే వాళ్ళు చేస్తుంది, chandrababu naidu గారికి తెలిసిందే, దోచుకో దాచుకో పంచుకో తినుకో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాడమ్మా. అది వాస్తవమే అనుకోవాలంటారా?
లేదండి, chandrababu naidu గారు అలా దాచుకో దోచుకో అనే అదైతే లేదండి. ఆయన మాత్రం ప్రజలకు మంచి చేయటానికే పవన్ కళ్యాణ్ గారు కలిసి, chandrababu naidu గారు, బీజేపీ అన్ని కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి వచ్చారు తప్పితే ఇలా దాచుకో దోచుకో అనే కాన్సెప్ట్ అయితే వాళ్ళ దగ్గర లేదు. అదంతా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. పేదలకు ఏదో బిస్కెట్లు వేసినట్టు వేసి వాళ్ళకి మేము చేశాము చేశామని చెప్పి బటన్లు నొక్కారు తప్పితే వాళ్ళు చేసింది ఏం లేదు. పేదల్ని సోమరిపోతుల్ని చేసిన గవర్నమెంట్ ఏది అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్.
అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈయన ఆస్తులు పెరిగాయి అంటే 6 నెలల్లోనే 400 కోట్లు తినేశాడు chandrababu naidu అనేది ఒక ఆరోపణ చేస్తున్నారు. అది వాస్తవమే అనుకోవాలంటారా?
ఇప్పుడు తినింది వాళ్ళేనండి, వాళ్లే తిన్నారు. వాళ్ళు తిని వాళ్ళు తిన్నయ్యే వాళ్ళు బయట చెప్పుకుంటున్నారు. వీళ్ళ గురించి చెప్పాలంటే ఏమీ లేదు వాళ్ళ దగ్గర. అందుకని వాళ్ళ వాళ్ళే బయట చెప్పుకుంటున్నారు. మేం చేసింది మేం చేసామని చెప్పలేరు కదా, అందుకని వీళ్ళ మీద బురద జల్లుతున్నారు. అలా ఏం లేదండి.
మరి ఇక్కడ చూస్తే కనుక ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంది, రాష్ట్రంలో ప్రభుత్వం తరపున వ్యతిరేకత పెంచండి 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 అంటున్నారు. అసలు వ్యతిరేకత పెంచండి అనే ప్రోగ్రామ్ అన్ని ఎలా చూడాలంటారు?
కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచాలి. అసలు ఎవరు జనాలు నమ్మరండి. వాళ్ళు చెప్పినంత మాత్రాన జనాలు నమ్మాలి కదా. ఇప్పుడు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు మీరు పశ్చిమ నియోజకవర్గం మాధవి గారిని చూస్తే కనుక ప్రతిరోజు పొద్దున బయలుదేరుతారు, రాత్రి దాకా జనాల్లోనే ఉంటున్నారు. ఆమె ఎంత చేస్తున్నారనేది మేము చూస్తూనే ఉన్నాం కార్యకర్తల్లాగా. నేను కూటమి ప్రభుత్వంలో వర్క్ చేస్తున్నాను. ఎంత పని చేస్తున్నారు అనేది ఒక్క గుంటూరులోనే చూస్తే ఇంకా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు ఎంత కష్టపడుతున్నారు, ఎంపీలు ఎంత కష్టపడుతున్నారు. అలాగే chandrababu naidu గారు కూడా వాళ్ళకి సపోర్ట్ చేసి మీరు ఇలా చేయండి అని చెప్పి వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి అన్ని ప్రభుత్వం అనేది వాళ్ళు ఎంత బురద చల్లినా కానీ వాళ్ళని ఏమీ చేయలేరండి.